వేయరా, ఇది ఉంటుంది కదా, లోపల కాదు, ఇక్కడే ఇవ్వాలి. రెడీ అయ్యాడు, రెడీ అయ్యారా? వెళ్ళు.
ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి కరెంటు బిల్లు నుంచి విముక్తి కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి పిఎం సూర్య గారు యోజన ఏదైతే దేశవ్యాప్తంగా పెట్టారో దాన్ని మన రాష్ట్రంలో విస్తృతంగా తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా పిఎం సూర్య గారు సోలారు పవర్ సిస్టమ్ను పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దానికే విస్తృతంగా ప్ర ప్రచారం కల్పించాం, ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాం. ప్రతి ఒక్కళ్ళు ఇంటిపైన మీరు రూపాయి పెట్టుబడి లేకుండా కరెంటు, సోలార్ కరెంటు కనుక పెట్టుకుంటే మీ కరెంటు బిల్లు ఇవాళ రెండు వేలు వచ్చినా, పదిహేను వందలు వచ్చినా, వెయ్యి రూపాయలు వచ్చినా ఇది పెట్టుకున్న తర్వాత సున్నా కరెంటు బిల్లు వస్తుంది. అంటే నెల నెల మీకు ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేకుండా కరెంటు బిల్లు అంతా కూడా సోలారు పవర్ ద్వారా వచ్చే ఉత్పత్తి ద్వారా మీకు జీరో అయిపోద్ది. ఇది ప్రజలకు ఎంతో మేలు చేసే స్కీమ్. ఇది దీన్ని సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా మీటింగులు పెట్టాం, అవగాహన కల్పించాం, ప్రజలందరికీ కూడా తెలియజే. అలాగే జిల్లాలో ఇవాళ సెంట్రల్ నియోజకవర్గమే ఫస్ట్ నియోజకవర్గంగా దీన్ని ఇప్పటికీ పెడతాం జరిగింది. చాలా అప్లికేషన్లు వచ్చినాయి.
రెండు లక్షల రూపాయలు అయ్యే ఈ స్కీము ఎనభై వేల రూపాయల సబ్సిడీ, లక్ష ఇరవై వేల రూపాయలు బ్యాంకు లోను, ఆ లక్ష ఇరవై వేలు కూడా నెలకు వెయ్యి రూపాయలు కట్టుకునేటట్టుగా భవిష్యత్తులో అది కూడా క్లియర్ అయిపోయేటట్టుగా. ఒకసారి ప్యానల్స్ పెడితే పాతిక సంవత్సరాలు మీరు దాని గురించి చూడాల్సిన అవసరంలా. ఒకసారి ఇంటిపైన ఈ సోలార్ సిస్టమ్ పెట్టినాక దానికి మీరు నీళ్లు పోయాల్సిన అవసరంలా, పెట్రోల్ పోయాల్సిన అవసరంలా, డీజిల్ పోయాల్సిన అవసరంలా, తుడవాల్సిన అవసరంలా. ఎప్పుడు కూడా దానంతట అదే ఎండ నుంచి కరెంటు ఉత్పత్తి చేసి మన ఇంటికి అవసరమయ్యే కరెంట్ అంతా కూడా ఇచ్చేసే పరిస్థితి. కాబట్టి దీన్ని ప్రజలు పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎలక్ట్రానిక్ కార్లు వచ్చేసినాయి, బస్సులు వచ్చేసినాయి, స్కూటర్లు వచ్చేసినాయి, మోటార్ సైకిళ్ళు వచ్చినాయి. అన్నీ కూడా రాబోయే రోజుల్లో మనం గతంలో ఫోన్ నుంచి సెల్ ఫోన్కి ఎలాగ మారామో ఇవాళ కరెంటు నుంచి సోలారు వీటికి టెక్నాలజీ మారిపోతూ ఉంది. కాబట్టి టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ఆ టెక్నాలజీ ద్వారా మనం లాభం చేయటమే, మనకి మేలు జరగటమే మనకు ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఆ మేలు ఎలా జరుగుతుందంటే మీ ఇంటి కరెంటు బిల్లు జీరో అయిపోవటం, అంటే సున్నా. భవిష్యత్తులో మీరు నెల నెల కరెంటు బిల్లు కట్టుకునే భారం ఉండదు, మీకు అవసరం ఉండదు. ఒక నెల కరెంటు బిల్లు కట్టకపోతే, ఒక రోజు రాకపోతే కరెంటు పీకేసే పని ఉండదు. కాబట్టి ఎన్ని ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు కాబట్టి ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయాలు మీకు అండగా ఉంటాం. ఇవాళ బావాజీపేటలో డిమార్ట్ పక్కన పద్మావతి ట్రేడర్స్ అని చెప్పి ఈ సోలారు కార్యక్రమం షాప్ ఓపెన్ చేశారు వీళ్ళు. మరి ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఏలూరులో వీళ్ళు పెట్టి అక్కడ కూడా చాలా కనెక్షన్లు ఇచ్చారు. దీంట్లో మరి అదానీ కానీ టాటా కానీ ప్యానల్స్, నెంబర్ వన్ ప్యానల్స్ అన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. వీటిలన్నింటిని కూడా మనం సద్వినియోగం చేసుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సోలార్కి వెళ్తే భవిష్యత్తులో మీ కరెంటు బిల్లు రద్దు అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కరెంటు భారం నుంచి, కరెంటు బిల్లుల నుంచి ప్రభుత్వ ప్రజల్ని విముక్తి కల్పించడమే ప్రజల లక్ష్యంగా పనిచేస్తాం.